హాయ్ అండి అందరికీ అందరూ ఎలా ఉన్నారు నేనైతే చాలా బాగున్నాను మా అమ్మ అయితే నా కోసం మా ఊరు నుండి వేరే వాళ్ళు వస్తుంటే చింత చిగురు పంపించింది సమ్మర్ అయిపోయిన తర్వాత తొలకరి వర్షాల్లో వచ్చే ఈ చింత చిగురు మనకి పల్లెటూరులో అయితే చాలా ఫ్రీ అనమాట అదే సిటీలో అయితే దీనికి చాలా డిమాండ్ ఉంది చాలా కాస్ట్లీ కూడా ఇది అసలు దొరకదు మనకి అంత ఇదిగా ఊర్లో అయితే చాలా బాగా దొరుకుతుంది మా ఇంటి వెనకైతే ఒక చెట్టు ఉంది ఆ చెట్టు మీద నేను పొద్దున్నే ఐదింటికి లేసి చూసినా ఆరింటికి లేచి చూసినా కొమ్మ కొమ్మకి ఒక కళ్ళు ఉంటారు అనమాట ఈ చింత చిగురు సీజన్లో పల్లెటూరులో ఎవరిని ఏం కూర అని అడిగినా కూడా ఈ చింత చిగురుతోనే ఏదో ఒక కాంబినేషన్ చెప్తారు అందరికీ అంత ఇష్టం పొద్దున్నే లెక్కనే ముందు ఇంట్లో పనులు చేసుకోకుండా వచ్చి చిగురు కోసుకెళ్ళి తర్వాతే ఇంట్లో పనులు చేసుకుంటారు ఎందుకంటే ఇది సీజనల్ గా దొరుకుతుంది కాబట్టి అంత ఇష్టంగా కోసుకుంటారు ఇంకా మా ఇంట్లో అయితే మా అమ్మ నాన్నకి ఈ చింత చిగురులో వెండి చేపలో మెత్తల్లో వేసుకొని తింటామంటే ఇష్టం నాకు మా తమ్ముడికి అయితే అస్సలు నచ్చేది కాదు మా అమ్మ మెత్తలు వేపుతుంది అంటేనే ఇంట్లో నుంచి రోడ్డు మీదకి వెళ్ళిపోయి నేను మా తమ్ముడు కూర్చునే వాళ్ళం అసలు ఆటి వాసన కూడా మాకు పడేది కాదు కానీ ఇప్పుడైతే నాకు కూడా అలవాటు అయిపోయింది మా అమ్మ నాన్న నాకు చింత చిగురు పంపారు అంటే చాలు నేను వెళ్ళిపోయి మెత్తలు తెచ్చేసుకొని నేనే వేపుకొని తింటున్నాను అనమాట ఇప్పుడైతే నాకు చింత చిగురు దొరికింది అంటే ముద్ద ముద్దకి ముక్క లేకుండా అయితే వెళ్ళదు అనమాట అంత ఇష్టం చాలా బాగుంది టేస్ట్ కూడా మీరు ట్రై చేయండి ఇలా చాలా బాగుంటది అయితే మెత్తలు తెచ్చుకొని తలా కట్ చేసి ఆ బాటర్ లో ఒక ఐదు నిమిషాలు నాణ్య ఇచ్చిన తర్వాత వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆయిల్లో వేపుకోవాలి ఆయిల్లో ఇవి వేగిన తర్వాత అదే కడాయిలో మనం కట్ చేసి పెట్టి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా ఉంటే అది టేస్ట్ అంత బాగుంటది చిగురు తక్కువ ఉన్నా పర్లేదు ఉల్లిపాయలు ఎక్కువ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి ఉల్లిపాయలు కొంచెం త్వరగా మగ్గాలి అంటే అందులో చిటుకుడు ఉప్పేసుకుంటే ఉల్లిపాయ త్వరగా మగ్గిద్ది ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనం దీనిలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెత్తల్లో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఇప్పుడు దీనిలో చింతచిక వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడికించుకోవాలి చింతచిక్క త్వరగానే మగ్గిపోతుంది మనం దీన్ని నలిపి వేసుకోవడం వల్ల త్వరగా మగ్గుతుంది అది కాక కాడలు కూడా త్వరగా తీయడానికి వస్తాయి ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి మూత పెట్టేసుకొని సన్నమంట మీద ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మెత్తలు చింత కూర రెడీ అయిపోయినట్లే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మీలో ఎంతమందికి చింత అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బై బాయ్